కుతుబ్షాహీ రాజ్యం. సో ఈ రాజ్యం యొక్క పరిపాలనా కాలాన్ని గమనిస్తే 1518 నుండి 1687 మధ్య దాదాపు 170 సంవత్సరాల పరిపాలన కొనసాగించడం జరిగింది. సో మరి ఎక్కడ పరిపాలించారు, ఏ ప్రాంతాలను పరిపాలించారు గమనిస్తే దక్షిణ భారతదేశం దక్కన్ ప్రాంతం అవుతుంది. సో ఈ దక్కన్ ప్రాంతంలోని తెలుగు ప్రాంతాలను పరిపాలించారు 1687 వరకు. సో ఇక్కడ గమనించారు, గోల్కొండ రాజధానిగా, హైదరాబాద్ రాజధానిగా వీరి పరిపాలన అనేది కొనసాగడం జరిగింది. చివరగా 1687 అక్టోబర్ నెలలో సో మొఘలుల దాడి ద్వారా, ముఖ్యంగా మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ దాడి ద్వారా ఈ రాజ్యం అనేది అంతరించింది. క్రమంగా కుతుబ్షాహీ రాజ్యం మొఘల్ సుల్తానులో ఒక సుబాగా మారడం జరిగింది. సో అప్పటి వరకు వీళ్ళ పరిపాలన కొనసాగింది. అసలు మరి కుతుబ్షాహీలు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, సో ఎందుకు రావాల్సి వచ్చింది గమనిస్తే మనకి ఇక్కడ మధ్య ఆసియా ప్రాంతం. సో మధ్య ఆసియా ప్రాంతంలోని దక్షిణ ఇరాన్, దక్షిణ ఇరాన్లోని హమదాన్ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులే మనకి కుతుబ్ షాహీలో ఉంటున్నాం, ఈ కుతుబ్ షాహీ పాలకులు ఉంటున్నాం. సో ఈ హమదాన్ ప్రాంతంలో మనకు తొర్కోమాస్, ఈ తొర్కోమాస్లోని ప్రధానమైన రెండు తెగలు కారాకునీల్ మరియు ఆకునీల్ అనే తెగలు. సో కారాకునీల్ అంటే నల్లని గొర్రె అని అర్థం, ఆకునీల్ అంటే తెల్లని గొర్రె అని అర్థం. మరి ఈ రెండు తెగల మధ్య ఎందుకు గొడవ జరిగింది, ఎందుకు యుద్ధం ఏర్పడింది గమనిస్తే సింహాసనం కోసం, ఆధిపత్యం కోసం అనేది వీరి మధ్య యుద్ధాలు అనేవి జరిగాయి. మొత్తంగా జరిగిన ఒకానొక యుద్ధంలో ఈ కారాకునేల్ తెగని ఆకునేల్ తెగ అనేది ఓడించడం జరిగింది. అంటే ఇప్పుడు కారాకునేల్ తెగ మనకు హమ్దాన్ ప్రాంతాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో మరలాంటి ఈ కారాకునేల్ లేదా నల్లని గొర్రె చెందిన వ్యక్తులే మనకు ఈ కుతుబ్ షాహీ పాలకులు అవుతున్నారు. అంటే ఎవరు, మనకు కుతుబ్ ఉల్ ముల్క్ నుండి అబుల్ హసన్ తానీషా వరకు ఉన్న వ్యక్తులు మొత్తం ఈ కారాకునేల్ లేదా నల్లని గొర్రె వర్గానికి సంబంధించిన వ్యక్తులు. క్లియర్గా గమనించి. సో మరలాంటి ఈ కారాకునేల్ తెగకు సంబంధించిన వ్యక్తి మనకు కుతుబ్ షాహీ రాజ్య స్థాపకుడు. సో కుతుబ్ షాహీ వంశస్థాపకుడు, కుతుబ్ షాహీ రాజ్యస్థాపకుడు, కుతుబ్ షాహీ రాజ్యంలో మొట్టమొదటి పాలకుడు అతడే కుతుబ్ ఉల్ ముల్క్ అవుతున్నాడు. సో కుతుబ్ ఉల్ ముల్క్ యొక్క అసలు పేరు సుల్తాన్ కులీ అవుతున్నాడు. ఈ సుల్తాన్ కులీకే కుతుబ్ ఉల్ ముల్క్ అనే పేరు ఇవ్వడం జరిగింది, ఒక బిరుదు ఇవ్వడం జరిగింది. అందుకే ఇతన్ని కుతుబ్ ఉల్ ముల్క్ అంటున్నాం. ఇతని చేత మనకు కుతుబ్ షాహీ రాజ్యం అనేది స్థాపించబడింది. అతని యొక్క తండ్రి ఏమవుతుంది, షేక్ కులీ అవుతున్నాడు. తల్లి మాలిక్ సాల్వే అవుతుంది. మాలిక్ సాల్వే షేక్ కులీల యొక్క కుమారుడే మనకు కుతుబ్ షాహీ రాజ్య స్థాపకుడైన కుతుబ్ ఉల్ ముల్క్ అవుతున్నాడు. సో ఎప్పుడైతే ఈ కారాకుని ఆకుని తెగ చేత ఓడించబడిందో క్రమంగా తన పినతండ్రి అయిన అల్లా కులీతో, సో బహమనీ రాజ్యానికి రావడం జరిగింది. సో మరి ఎందుకు వచ్చారు, ఏ నేపథ్యంలో వచ్చారు గమనిస్తే ఇక్కడ కుతుబ్ ఉల్ ముల్క్ యొక్క వారసత్వాన్ని గమనిస్తే, తన యొక్క తండ్రి తాత వారసత్వాన్ని కనుక గమనిస్తే వీరు గుర్రాలను వ్యాపారం చేసేవారు. సో గుర్రాల వ్యాపారంలో దిట్ట. సో కాబట్టి గుర్రాలను వ్యాపారం చేసే క్రమంలో బహమనీ రాజ్యానికి రావడం జరిగింది. సో మరి బహమనీ రాజ్యానికి స్థాపకుడు ఎవరు? ఆ సందర్భంలో మూడవ మహమ్మద్ షా అవుతున్నాడు. సో మూడవ మహమ్మద్ షా యొక్క కఠిన పరిస్థితులు, అతనికి ఏర్పడిన క్లిష్ట పరిస్థితులు ఈ కుతుబ్ ఉల్ ముల్క్ని ఒక విజయవంతునిగా, ఒక పాలకునిగా తయారు చేయడం జరిగింది. ఆ రాజ్యంలో ఒక స్థానాన్ని కల్పించడం జరిగింది. సో మరి బహమనీ రాజ్యం ఏ విధంగా ఏర్పడింది? సో బహమనీ రాజ్యానికి కుతుబ్ షాహీ రాజ్యానికి మధ్య సంబంధం ఏంటి గమనిస్తే 1347 ఏప్రిల్ కర్ణాటకలోని గుల్బర్గా కేంద్రంగా మనకి బహమనీ రాజ్యం అనేది ఏర్పడింది. సో ఈ బహమనీ రాజ్యం ఏర్పడడానికి ప్రధానమైన కారణం ఉంటుంది. సో ఢిల్లీ రాజ్యంలో కుతుబుద్దీన్ ఐబక్ అంటున్నాం. సో కుతుబుద్దీన్ ఐబక్ చేత మనకు ఢిల్లీ రాజ్యం అనేది ఏర్పడడం జరుగుతుంది. సో మొత్తం భారతీయ చరిత్రలోనే మొట్టమొదటి ముస్లిం సామ్రాజ్యంగా మనం పిలుస్తాం. ఆ తర్వాత మొఘల్ సామ్రాజ్యం ఏర్పడుతుంది, అది కూడా ముస్లిం సామ్రాజ్యమే. దక్షిణ భారతంలో గమనిస్తే బహమనీ రాజ్యం మొట్టమొదటి ముస్లిం సామ్రాజ్యంగా పిలువబడుతుంది. దక్కన్ ప్రాంతంలో కుతుబ్ షాహీ మొట్టమొదటి ముస్లిం రాజ్యంగా పిలవడం జరుగుతుంది. మరి ఇలాంటి ఈ ఢిల్లీ సుల్తానులలో మరి మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలాన్ని గమనించారు. సో ఈ మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో జరిగిన పరిణామాలే ఈ రాజ్యం ఏర్పడడానికి కారణమవుతాయి. సో మనకు మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేస్తున్నాడు? మత సహనాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. సో అతని యొక్క విధానాలు నచ్చక, అతని యొక్క పోకడలు నచ్చక, అతని యొక్క సంస్కరణలు నచ్చక మనకు దౌలతాబాద్ కేంద్రంగా తిరుగుబాటు జరుగుతుంది. సో ఆ తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఇస్మాయిల్ ముక్ అవుతున్నాడు. సో ఇస్మాయిల్ ముక్ యొక్క వారసుడే మనకి హసన్ గంగు అవుతున్నాడు. సో హసన్ గంగు చేత గుల్బర్గా కేంద్రంగా మనకు బహమనీ రాజ్యం అనేది 1347 ఏప్రిల్లో ఏర్పడడం జరిగింది. మరి ఇలాంటి రాజ్యం మనకు 1527 నాటికి పూర్తిగా విచ్ఛిన్నం కావడం జరిగింది. సో ఈ బహమనీ రాజ్యంలో విచ్ఛిన్నత ఏర్పడడానికి ప్రధాన కారణాలు గమనిస్తే ఒకటి అంతర్గత కలహాలు అంటున్నాం. సో మరి అంతర్గత కలహాలు ఎందుకు ఏర్పడినాయి అంటే ఇందులో రెండు సమూహాలు ఉండటం, దక్కన్ అయిన స్థానిక సమూహాలు ఉండడం, అరబ్బులు పర్షియన్లైన పరదేశీ సమూహాలు ఉండటం. సో ఈ రెండు సమూహాల మధ్య అంతర్గత కలహాలే ఆ రాజ్య విచ్ఛిన్నతకు ప్రధాన కారణంగా కనబడుతున్నాయి. ఒకటి. రెండవది ప్రాంతీయ పాలకులు అంటున్నాం. సో ప్రాంతీయ పాలకులను మనం తరఫ్దారు లేదా గవర్నర్లు అంటాం. సో ఈ గవర్నర్లు కేంద్రానికి ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకపోవడం, అంటే కేంద్రం యొక్క మాటలను వినకపోవడం, సుల్తాన్ యొక్క మాటలను ఆజ్ఞలను అనుసరించకుండానే స్వతహాగా పరిపాలించుకోవడం. అంటే ఇక్కడ క్లియర్గా గవర్నర్లు స్వంత విధానాలను అనుసరించడం రెండో కారణం అవుతుంది.
సో మూడో విధానాన్ని కనుక గమనిస్తే మనకి విజయనగర రాజులు. సో విజయనగర రాజులు అనుసరించిన కుటిల నీతి. సో ఈ బహమనీ రాజ్యంలో అంతర్కలహాలను సృష్టించడం ద్వారా ఆ రాజ్యాన్ని విచ్ఛిన్నం చేసి ప్రాంతాలను ఆక్రమించాలనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ రాయచూర్ దోబ్ మనకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఇటు బహమనీకి ఇటు విజయనగర రాజులకు మధ్య ప్రధానమైన ప్రాంతం రాయచూర్ దోబ్. దీన్ని ఆక్రమించడం కోసం ఇరు ప్రాంతాల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. 4, బహమనీ రాజ్యం తన చుట్టూన్న రాజ్యాలతో నిరంతరం యుద్ధాలలో పాలు పంచుకోవడం. సో ఇలాంటి కారణాల నేపథ్యంలో బహమనీ రాజ్యం 5 భాగాలుగా విచ్ఛిన్నమవుతుంది 1527 నాటికి. సో ఈ విచ్ఛిన్నత మనకు ఎప్పుడు ప్రారంభమైంది? బహమనీ రాజ్యంలో 1480లో ప్రారంభం కావడం జరిగింది. మరి బహమనీ రాజ్యం నుండి మొదటగా విచ్ఛిన్నమైన రాజ్యం ఏమవుతుంది? స్వతంత్రత ప్రకటించుకున్న రాజ్యం ఏమవుతుంది? మనకు బీరార్ అవుతుంది. సో బీరార్కు పరిపాలకులు ఇమాద్ షాహీలు అవుతున్నారు. సో ఇమాద్ షాహీలలో మొట్టమొదటి వ్యక్తి ఇమాదుల్ షా అవుతున్నాడు. సో ఇమాదుల్ షా ప్రాంతీయ గవర్నర్, బీరార్ ప్రాంతానికి గవర్నర్, తన స్వతంత్రతని 1480లో ప్రకటించుకోవడం జరిగింది. సో ఆ తర్వాత గమనిస్తే రైట్ హమదానగర్ని నిజాం షాహీలు, నిజాం షాహీలో మొదటి వ్యక్తి అయిన మాలిక్ అహ్మద్ నిజాం షా, మాలిక్ అహ్మద్ నిజాం షా 1490లో స్వతంత్రతను ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత మనకి ఇక్కడ గమనిస్తే బీజాపూర్ అంటాం. సో బీజాపూర్ను ఆదిల్ షాహీలు అంటున్నాం. సో ఆదిల్ షాహీలలో మొట్టమొదటి వ్యక్తి ఆదిల్ షా, యూసఫ్ ఆదిల్ షా 1490లోనే స్వతంత్రత ప్రకటించుకున్నాడు. బీజాపూర్ స్వతంత్ర రాజ్యంగా మారడం జరిగింది. సో ఆ క్రమంలోనే మనకు గమనిస్తే గోల్కొండ ప్రాంతం అవుతుంది. మనం చదవబోయే పాఠం కూడా అదే. సో ఈ కుతుబ్ షాహీలు పరిపాలించిన ప్రాంతమే మనకు గోల్కొండ అవుతుంది. సో ఆ గోల్కొండ కుతుబ్ షాహీల చేతిలోకి వచ్చింది. అలాంటి గోల్కొండలో మొట్టమొదటి పాలకుడు కుతుబ్ ఉల్ ముల్క్ అవుతున్నాడు. 1518వ సంవత్సరంలో 67 సంవత్సరాల వయసులో కుతుబ్ ఉల్ ముల్క్ స్వతంత్రతను ప్రకటించుకోవడం జరిగింది. స్వతంత్ర రాజ్యంగా బయటికి వచ్చింది. 4 అయినాయి. ఐదోది గమనిస్తే మనకు చివరగా మనకు బహమనీ రాజ్యం నుండి ఏర్పడింది బీదర్ అవుతుంది. సో బీదర్ని ఏమవుతుంది? బరీద్ షాహీ వంశస్థులు. సో బరీద్ షాహీలు పరిపాలించారు. సో ఈ బరీద్ షాహీలలో మొట్టమొదటి వ్యక్తి కాసిం బరీద్ ఇమాం మాలిక్ అవుతున్నాడు. సో కాసిం బరీద్ ఇమాం మాలిక్ 1520లో స్వాతంత్రత ప్రకటించుకోవడం జరిగింది, ఇండిపెండెన్స్ ప్రకటించుకున్నాడు. సో ఇలా మనకు 1527 నాటికి బహమనీ రాజ్యం స్పష్టంగా 5 భాగాలుగా విడిపోవడం జరిగింది. అలాంటి 5 భాగాలలో గోల్కొండ ప్రాంతానికి సంబంధించిన పరిపాలకులే మన కుతుబ్ షాహీలు అవుతున్నారు. 1518 నుండి 1687 మధ్య పరిపాలించడం జరిగింది.
సో మరి అలాంటి ఈ కుతుబ్ షాహీలకు అవకాశం ఏ విధంగా దొరికింది, అసలు బహమనీ రాజ్యంలో రావడానికి అవకాశం ఏ విధంగా దొరికింది గమనిస్తే మనకు మూడో మహమ్మద్ షా కాలంలో గుర్రపు వ్యాపారస్తులైన ఈ కుతుబ్ ఉల్ ముల్క్ అతని యొక్క పినతండ్రితో అల్లాకులితో సహా బహమనీ రాజ్యానికి వచ్చాడు. మరి ఆ సందర్భంలో బహమనీ రాజ్యంలో రాజు ఎవరు, సుల్తాన్ ఎవరు అంటే మూడో మహమ్మద్ షా. ఈ ప్రశ్న చాలా సందర్భాలు అడిగారు. సో మూడో మహమ్మద్ షా యొక్క ప్రధానమంత్రి మహమ్మద్ గవాన్. 1481లో అంతర్గత కలహాలు అంటాం, దక్కానీలు మరియు పరదేశీల మధ్య జరిగిన గొడవల వల్ల ఇతడు మహమ్మద్ గవాన్ పరదేశి కాబట్టి స్థానికుల కుట్ర వల్ల చంపబడ్డాడు, హత్య చేయబడడం జరిగింది. ఇది అతనికి కలిసి వచ్చింది. ఎవరికి? కుతుబ్ ఉల్ ముల్క్ కలిసి వచ్చింది ఒకటి. రెండోది, మూడో మహమ్మద్ షాను చంపడానికి కుట్రలు పన్నుతున్నారు. సో ఆ కుట్రలను భగ్నం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించింది మన కుతుబ్ ఉల్ ముల్క్. సో క్రమంగా ఇతడు మూడో మహమ్మద్ షాకి దగ్గర కావడం జరిగింది. తెలంగాణ తరఫ్దారుగా నియమించబడ్డాడు. ఎప్పుడు? 1496లో తెలంగాణ తరఫ్దార్ అంటే తెలంగాణ ప్రాంతానికి గవర్నర్గా నియమించబడ్డాడు మన కుతుబ్ ఉల్ ముల్క్. సో క్రమంగా సుల్తాన్ కులీగా పిలువబడే కుతుబ్ ఉల్ ముల్క్ మనకి గవర్నర్గా నియమించబడ్డాడు 1518వ సంవత్సరంలో. అంటే ఆ సందర్భంలో అతని యొక్క వయసు 67 సంవత్సరాలు. సో ఈ 67 సంవత్సరాల వయసులో అతడు స్వతంత్ర పాలనకు నాంది పలకడం జరిగింది. సో బహమనీ సుల్తానుల యొక్క బలహీనతను ఆధారంగా చేసుకున్నాడు. బహమనీ సుల్తానుల యొక్క బలహీనత ఆధారంగా చేసుకుని ఒక స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే మనకి ఈ కుతుబ్ షాహీ రాజ్యం అవుతుంది 1518లో. సో క్రమంగా అతడు మహమ్మదానగర్ రాజధానిగా గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. క్రమంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో ఈ రాజధాని హైదరాబాద్కు మార్చబడడం జరిగింది. ఒక ప్రణాళికాబద్ధమైన, ఒక పటిష్టమైన, ఒక సువిశాలమైన రాజధాని ఏర్పాటు చేయబడింది మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో. అదే ప్రస్తుతం హైదరాబాద్ అవుతుంది. అలాంటి హైదరాబాదే తెలంగాణకు రాజధానిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా, ప్రస్తుతం తెలంగాణకు కూడా రాజధానిగా కొనసాగడం జరిగింది. సో మరలాంటి ఈ కుతుబ్ షాహీ రాజ్యంలో ఎవరున్నారు, ఎంతమంది సుల్తాన్లు పరిపాలించారు? ప్రతి సందర్భంలో ఎగ్జామినర్ ఇక్కడి క్వశ్చన్ ఫోకస్ చేస్తున్నారు. ఏ విధంగా ఫోకస్ చేయవచ్చు? అతడే నలుగురు సుల్తాన్లు ఇచ్చి వారి పరిపాలనా కాలం ఆధారంగా వరుస క్రమంలో పెట్టమనవచ్చు. లేదు మరింత డెప్త్కు వెళ్ళాలి అంటే మొత్తం కుతుబ్ షాహీ సుల్తానులో వారి పరిపాలన కాలం ఆధారంగా, అంటే ఎంతకాలం పరిపాలించారు దాన్ని బట్టి వారిని వరుస క్రమంలో పెట్టవచ్చు. ఇది చాలా డెప్త్ అవుతుంది క్వశ్చన్. కాబట్టి ఎంతమంది సుల్తాన్లు మనం గమనిస్తే వరుస క్రమంలో గమనించండి. మొదటగా మన కుతుబ్ ఉల్ ముల్క్ ఉంటాడు. అతని యొక్క కుమారుడు జంషీద్ కులీ కుతుబ్ షా, జంషీద్ కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు సుబాన్ కులీ, అదేవిధంగా జంషీద్ కులీ కుతుబ్ షా యొక్క సోదరుడు ఇబ్రహీం కులీ. అంటే ఎవరు?
కుతుబ్ ఉల్ ముల్క్ యొక్క కుమారుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా అవుతాడు. ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు మహమ్మద్ కులీ కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క అల్లుడు మహమ్మద్ కుతుబ్ షా, మహమ్మద్ కుతుబ్ షా యొక్క కుమారుడు అబ్దుల్లా కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా యొక్క అల్లుడు హసన్ తానీషా అవుతున్నాడు. అబుల్ హసన్ తానీషా. ఇది వరుస క్రమంలో అవుతుంది. సో వారి యొక్క కాలాన్ని కనుక గమనిస్తే కుతుబ్ ఉల్ ముల్క్ 1518 నుండి 1543 మధ్య పరిపాలించాడు. అంటే ఈ కాలంలో అతడు ఎవరికి సమకాలికుడుగా ఉన్నాడు? ఇది మ్యాచ్ the followings లో వచ్చు. అటు కుతుబ్ ఉల్ ముల్క్ 1518 నుండి 1543 అనగా ఇతడు అచ్యుత దేవరాయలు శ్రీకృష్ణ దేవరాయలకు సమకాలికుడుగా ఉండడం జరిగింది. ఇతడే కుతుబ్షాహీ రాజ్యంలో స్థాపకుడుగా ఉన్నాడు. కుతుబ్షాహీ రాజ్యంలో మొదటి పాలకుడుగా ఉన్నాడు. కుతుబ్ ఉల్ ముల్క్ అవుతున్నాడు. సో అతని యొక్క కుమారుడే జంషీద్ కులీ అంటున్నాం. పాలనని గమనిస్తే 1543 నుండి 1550 మధ్య కేవలం 7 సంవత్సరాల పరిపాలన చేశాడు. ఇతడే మొట్టమొదటి పితృహంతకుడుగా ఉంటాడు. తన తండ్రి అయిన కుతుబ్ ఉల్ ముల్క్ని గోల్కొండ కేంద్రంగా మసీదులో చంపడం జరుగుతుంది. ప్రార్థనా సమయంలోనే చంపుతాడు. 99 సంవత్సరాల వయసులో అతన్ని చంపుతాడు. సో మలాంటి ఈ జంషీద్ కులీ కుతుబ్ షా ఎవరికి సమకాలీకుడు? షేర్ షాకు సమకాలీకుడు అవుతాడు. ఇతన్ని మనం చరిత్రలో షేర్ షాని ఏమంటాం? ఫరీద్ అంటాం. సో అలాంటి షేర్ షాకు సమకాలీకుడే జంషీద్ అవుతాడు. జంషీద్ తర్వాత తన కుమారుడు సుబాన్ కులీ వచ్చాడు. కేవలం ఇతడు 6 నెలల కాలమే ఉంటాడు. కాబట్టి ఇతన్ని సుల్తాన్గా ప్రకటించలేము, పరిగణించలేము. తను చూస్తాం కూడా పరిగణించలేము. సుబాన్ కులీ 1550 నుండి 1550 మధ్య ఇతడు షేర్షాకు సమకాలికుడుగా ఉంటాడు. ఈ సుబాన్ కులీని ఓడించాడు. ఎందుకంటే జంషీద్ కులీ కుతుబ్ షా పరమ క్రూరుడు. దానికి భయపడి ఇబ్రహీం కులీ కుతుబ్ షా విజయనగర సామ్రాజ్యంలోకి వెళ్ళి తలదూర్చుకోవడం జరుగుతుంది. అలయ రామరాయల దగ్గర ఉంటాడు 7 సంవత్సరాలు శరణార్థిగా. సో ఎప్పుడైతే ఇతడు చనిపోయాడు అనే విషయం తెలుస్తుందో సుబాన్ కులీని ఓడించి ఇబ్రహీం కులీ కుతుబ్ షా కుతుబ్షాహీ రాజ్యానికి సుల్తాన్గా ప్రకటించబడతాడు. 30 సంవత్సరాల పరిపాలన 1550 నుండి 1580 మధ్య పరిపాలన జరుగుతుంది. 30 సంవత్సరాలు 3 దశాబ్దాల పరిపాలన జరుగుతుంది. మరి ఇలాంటి కాలంలో ఎవరు సమకాలీకులుగా ఉన్నారు? The great Akbar, Mughal సామ్రాజ్యంలో the great Mughal సామ్రాజ్యాన్ని విస్తరించిన వ్యక్తి, నలుమూలల విస్తరించిన వ్యక్తి, అటు కాశ్మీర్ వరకు కాందహార్ వరకు విస్తరించిన వ్యక్తి అక్బర్. అక్బర్కు సమకాలికుడు, అలయ రామరాయలకు సమకాలికుడు ఇబ్రహీం కులీ కుతుబ్ షా. స్వయంగా అలయ రామరాయలు ఆస్థానంలో ఉన్నాడు శరణార్థిగా ఇబ్రహీం కులీ కుతుబ్ షా. అతని యొక్క కుమారుడే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇతడు 32 సంవత్సరాలు 3 దశాబ్దాలకు పైగా పరిపాలించాడు. ఎప్పుడు నుండి? 1580 నుండి 1612 మధ్య. ఇతడు కూడా అక్బర్ షాజహాన్లకు సమకాలికుడుగా ఉంటాడు. షాజహాన్ ఏ విధంగానైతే మొఘల్ సామ్రాజ్యంలో ప్రధాన ఆర్కిటెక్ట్ గా ఉన్నాడో, నిర్మాతగా ఉన్నాడో, మొఘల్ నిర్మాణాలకు నిర్మాతగా ఉన్నాడో, అలాంటి ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా కుతుబ్ షాహీ వంశంలో అనేక నిర్మాణాలకు ఆద్యుడుగా ఉన్నాడు.
హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. చార్మినార్ కట్టడాన్ని నిర్మించడంలో క్రియాశీలక పాత్ర పోషించాడు. ఇతని కాలంలోనే హైదరాబాద్ సుందరంగా ఒక అతి విశాలమైన సువిశాలమైన రక్షణ కలిగిన రాజధానిగా తీర్చిదిద్దబడింది మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో. సో మహమ్మద్ కులీ కుతుబ్ షాకు ఏ విధమైన కుమారుడు లేరు, కూతురు మాత్రమే ఉంది. కూతురు పేరే మనకు క్లియర్గా గమనించండి. సో ఆ కూతురు అంటే ఇప్పుడు ఏమవుతున్నా అల్లుడు అవుతాడు చూడండి. హయాత్ బక్షి బేగం మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క కూతురు. సో అల్లుడు రాజ్యానికి వచ్చాడు, అతడే మహమ్మద్ కుతుబ్ షా అంట. కేవలం 14 సంవత్సరాలు అంటే 1612 నుండి 1626 మధ్య ఇతడు షాజహాన్కు సమకాలికుడు అవుతాడు. ఎప్పుడైతే మహమ్మద్ కుతుబ్ షా రాజ్యం మీద కంటే, పరిపాలన మీద కంటే మతం మీద ఎక్కువగా ఫోకస్ చేశాడో ఈ విషయాన్ని ఆసరాగా తీసుకున్నారు మొఘల్స్. ముఖ్యంగా షాజహాన్ దాడులు ప్రారంభించడం జరిగింది. అంటే ఇప్పుడు క్లియర్, మహమ్మద్ కుతుబ్ షా కాలంలో మొఘలుల దాడులు కుతుబ్ షాహీ రాజ్యం మీద, గోల్కొండ రాజ్యం మీద ప్రారంభమయ్యాయి. సో అదే విధంగా గమనిస్తే అబ్దుల్లా కుతుబ్ షా అంట మహమ్మద్ కుతుబ్ షా యొక్క కుమారుడు. అంటే ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క మనవడు, హయాత్ బక్షి బేగం యొక్క కొడుకు అతడే అబ్దుల్లా కుతుబ్ షా. 46 సంవత్సరాలు. మొత్తం కుతుబ్ షాహీ సుల్తానులలో అత్యధిక కాలం దాదాపుగా 5 దశాబ్దాల వరకు, 5 దశాబ్దాల 50 సంవత్సరాల వరకు అంటే 46 సంవత్సరాల పరిపాలన చేశాడు అబ్దుల్లా కుతుబ్ షా 1626 నుండి 1672 మధ్య. సో ఈ కాలాన్ని గమనిస్తే మనకు the great వ్యక్తి ఎవరు? మొఘల్ సామ్రాజ్యంలో చివరి గొప్ప వ్యక్తి, మహామొఘలుల్లో చివరి వ్యక్తి ఔరంగజేబు ఉంటున్నాడు. ఇతనికి సమకాలికుడుగా ఉన్నాడు. సో ఇతని కాలంలో మొఘలుల యొక్క దండయాత్రలు ఎక్కువగా అయ్యాయి. అటు షాజహాన్ ఇటు ఔరంగజేబు దండయాత్రలు విపరీతంగా పెరగడం జరిగింది. మొఘలుల దండయాత్రలు ప్రారంభమైంది మహమ్మద్ కుతుబ్ షా కాలంలో, ఎక్కువైంది అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో. బాగా గమనించారు. అదేవిధంగా చివరగా హసన్ తానిషా 15 సంవత్సరాల పరిపాలన చేస్తాడు. ఇతడే కుతుబ్ షాహీ రాజ్యంలో కుతుబ్ షాహీ ప్రాంతాన్ని, కుతుబ్ షాహీ రాజ్యాన్ని, గోల్కొండ రాజ్యాన్ని పరిపాలించిన చివరి సుల్తాన్ 1672 నుండి 1687 మధ్య. సో 1672 నుండి 1687 మధ్య పరిపాలించాడు. ఇతడు కూడా ఔరంగజేబ్కు సమకాలికుడు. మొత్తంగా ఔరంగజేబ్ కుట్రపూరిత వాతావరణంలో గోల్కొండ రాజ్యం మీద దండయాత్ర చేస్తాడు. 1687 అక్టోబర్లో హసన్ తానిషాను ఓడించడం జరుగుతుంది. హసన్ తానిషా దౌలతాబాద్ కోటలో బందీగా ఉంటాడు, అక్కడే మరణించడం జరుగుతుంది. అందుకే మీరు బాగా గమనించాలి, qutubshahitombs, Qutub Shahi సమాధులలో కనబడని సమాధి ఎవరిది అంటే హసన్ తానిషా సమాధి కనబడదు. ఎందుకంటే అతని సమాధి అలా ఎక్కడ ఉంటుంది? మనకి దౌలతాబాద్లో ఉండడం జరుగుతుంది. దౌలతాబాద్ కోట సమీపంలో ఇతని యొక్క సమాధి ఉంటుంది. అక్కడే అతను జైలు జీవితం గడుపుతూ మరణించడం జరుగుతుంది. సో ఇలా మనకి కుతుబ్ షాహీ సుల్తానులు కనబడుతున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏంటి? వారి యొక్క పరిపాలన కాలం ఆధారంగా వరుస క్రమంలో పెట్టమంటారు. సో అత్యధిక కాలం ఎవరు అంటున్నాం? అబ్దుల్లా కుతుబ్ షా మొదటి స్థానంలోకి వస్తాడు. అదేవిధంగా మహమ్మద్ కులీ కుతుబ్ షా రెండో స్థానంలోకి వస్తాడు. ఇబ్రహీం కులీ కుతుబ్ షా మూడో స్థానంలోకి వస్తాడు.
కుతుబ్ ఉల్ ముల్క్ నాలుగో స్థానంలోకి వస్తాడు. హసన్ తానిషా ఐదో స్థానంలోకి వస్తాడు. మహమ్మద్ కుతుబ్ షా ఆరో స్థానంలోకి వస్తాడు. జంషీద్ కులీ కుతుబ్ షా ఏడో స్థానంలోకి వస్తాడు. సుబాన్ కులీ చివరి స్థానంలో ఉండడం జరుగుతుంది కాలం ఆధారంగా. సో వరుస క్రమంలో అయితే కుతుబ్ ఉల్ ముల్క్, జంషీద్, సుభాన్, ఇబ్రహీం కులీ కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా, మహమ్మద్ కుతుబ్ షా, అబ్దుల్లా కుతుబ్ షా, హసన్ తానిషా అవుతాడు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎగ్జామినర్ ఈ రకంగానే క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాడు. అదేవిధంగా గమనిస్తే ఓవర్ వ్యూలో మనకి కుతుబ్షాహీ రాజ్యాన్ని గమనిస్తే అసలు వీళ్ళ యొక్క రాజధానులు ఏంటి? సో రాజధానులు మొదటగా మహమ్మదా నగర్ అవుతుంది. ఇది గోల్కొండకు పెట్టిన పేరు. ఎవరు? కుతుబ్ ఉల్ ముల్క్ మొదటిసారిగా మహమ్మదా నగర్ అనే ఒక నగరాన్ని నిర్మించి దాన్ని రాజధానిగా చేసుకుని గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత అది హైదరాబాద్కు మార్చబడింది. ఎవరి కాలంలో? మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో రాజధాని హైదరాబాద్కు మార్చబడింది. మరి వీరి కాలంలో ఉన్న కరెన్సీ ఏంటి? ప్రధానంగా వీరు రాగితో కూడిన నాణాలను ఎక్కువగా ఉపయోగించారు. సో ఆ రాగితో కూడిన నాణాలను మనం ఏమంటాం? ఫలూస్ అంటాం. ఫలూస్. ఈ ఫలూస్ లేదా రాగి నాణాలు మొదటగా విడుదల చేసిన వ్యక్తి మనకు Jamshid Quli Qutb Shah. Very very important. Qutubshahi రాజ్యంలో రాగితో కూడిన నాణాలు తన పేరుతో విడుదల చేసిన మొదటి సుల్తాన్ ఎవరవుతున్నాడు? అతనే జంషీద్ కులీ కుతుబ్ షా అవుతున్నాడు. Very very important. వాటితో పాటు మౌర్, అదేవిధంగా హొన్ను అనే నాణాలను కూడా ఉపయోగించారు. అత్యధికంగా రాగితో కూడిన నాణాలనే వినియోగించడం జరిగింది. అదేవిధంగా వీరు అనుసరించిన మతం, సాధారణంగా ఇస్లాం మతంలో రెండు ప్రధాన మతాలు ఉంటాయి. ఒకటి సున్నీ మతం, రెండోది షియా మతం అవుతుంది. కుతుబ్ షాహీలు అనగానే షియా మతస్థులు అవుతారు. షియా ఇస్లాం మతాన్ని అనుసరించిన వ్యక్తులే మనకు కుతుబ్ షాహీ సుల్తానులు అవుతారు. మరి వీరు అనుసరించిన భాష, వీరు ప్రాధాన్యత ఇచ్చిన భాష. సో ఇరాన్ ప్రాంతం నుండి వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళు పర్షియన్ భాషను ఉపయోగించారు. అంతేకాకుండా దక్కాన్ ఉర్దూకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇబ్రహీం కులీ కుతుబ్ షాను గమనించండి. తెలుగు కవుల చేత మల్కీబరాముడుగా పిలువబడ్డాడు. ఉర్దూ కవుల చేత చార్జర్ ఆఫ్ ఉర్దూగా పిలువబడడం జరిగింది. సో మత సహనాన్ని చూపించాడు, భాషా సహనాన్ని చూపించాడు, భాషా పరమత సహనాన్ని చూపించాడు. ఇక్కడ గమనిస్తే భాషలు పర్షియన్ మరియు దక్కాని ఉర్దూను ఉపయోగించడం జరిగింది. మరి ఈ కుతుబ్ షాహీ సుల్తాన్లో మొట్టమొదటి సుల్తాన్ స్థాపకుడు కుతుబ్ ఉల్ ముల్క్ అవుతున్నాడు. చివరి సుల్తాన్ హసన్ తానీషా అవుతున్నాడు. హసన్ తానీషా అవుతున్నాడు.